N45 news channel నందు పనిచేయటకు రిపోర్టర్స్ కావాలను. మా phone number 9000005078. Welcome to N45 news Khammam. Srirama Janmabhoomi తీర్థక్షేత్రం అయోధ్య అక్షంతల కలశ శోభాయాత్ర. శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్రం అయోధ్య అక్షంతల కలశ శోభయాత్ర కాల్వడ్డు శ్రీ ఆంజనేయ దేవాలయం నుండి ప్రారంభమై పొట్టి శ్రీరాములు రోడ్, గాంధీ చౌక్ కమాన్ బజార్, జీవీ మాల్ రోడ్, పాత మున్సిపాలిటీ ఆఫీస్ మీదుగా Wyra road, ZP centre, government hospital road, Shri Shri Jalanjaneya Swamy దేవాలయం వైరా రోడ్ వరకు కొనసాగింది. ఈ కార్యక్రమాన్ని శ్రీ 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 త్రిదండి దేవనాథ రామానుజ జీయర్ స్వామి జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ప్రతినిధులు బోనాల రామకృష్ణ, నేరెడ్ల శ్రీనివాస్, పోలా శ్రీనివాస్, బొడ్డు కృష్ణ, P Balaji, P Ravi, B Kishore మరియు టీటీడీ భక్త బృందం, ఇస్కాన్ భక్త బృందం, వికాస్ తరంగిణి భక్త బృందం, సాయి భజన బృందం, నగర భక్త బృందాలు, అన్ని గ్రామాల నుండి వచ్చిన భక్త బృందాలు, గోశాల రాజస్థాన్, గుజరాత్ సంఘాలు, రామకృష్ణ భక్తులు, హిందూ ధార్మిక సంఘాలు పాల్గొని విజయవంతం చేశారు.